Nellore A C stadium friends walkers association ఆధ్వర్యంలో శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాసులు నాయుడు, కార్యదర్శి నారాయణ రెడ్డి, ట్రెజరర్ మాగుంట ప్రసాద్, గౌరవ సలహాదారులు నలుబోలు బలరామయ్య నాయుడు మరియు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా తెలుగువారి నూతన సంవత్సరం ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాఘవాచార్య స్వామి వారిచే పంచాంగం శ్రవణం మరియు రాశి ఫలాలు, నక్షత్రాలు వివరంగా రాఘవాచార్య స్వామి గారిచే వివరించి చెప్పారు.
త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. మరి ఈ కలియుగంలో ఎలా ఉంటుందయ్యా అంటే ఈ ఉగాది రోజు నుంచి బ్రహ్మ తన సృష్టిని ప్రారంభించాడని, శ్రీరామచంద్రుడు తన యొక్క పరిపాలన ప్రారంభించాడని ఉంటుంది. రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు, అంటే మంచివాళ్ళు అనేటువంటి వాళ్ళ సంఖ్య బాగుంటుంది. మరి ఈ గ్రహస్థితులు ఏంటంటే మిశ్రమ వాతావరణంగా ఉంది మిథున రాశి వాళ్ళకి. దాన్ని ఏమంటారంటే పెద్దలు చెప్పినట్టుగా గోడ మీద పిల్లి వాటు అటైనా దూకొచ్చు ఇటైనా దూకొచ్చు అనేటువంటి సప్తమ స్థానాన్ని కళత్ర స్థానము అని పిలుస్తారు. తర్వాత ఎన్ని సంవత్సరాలు ఇక్కడ బతుకుతాం, పాపగ్రహాలు ఉన్నాయా మరి శుభగ్రహాలు ఉన్నాయా అని ఎనిమిదో స్థానం సూచిస్తుందని చెప్పి జ్యోతిశాస్త్రవేత్తలు చెప్తున్నారు. అష్టమ స్థానాన్ని ఆయు స్థానం అని పిలుస్తారు. మరి పంచమ స్థానం పుట్టి కనుక చూసినట్లయితే అది మనకు ప్రతిరోజు కూడా పలుచుకోవాలి. లేదు ప్రతిరోజు కూడా ఏం చేయాలంటే సప్తాస్వర సమారూఢం ప్రచండం కశ్యపాత్మజ.
ఉన్న ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ, కుటుంబ సభ్యులకు, వాకర్స్కు, మిత్రులకు అందరికి అందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఈరోజు మా ప్రెసిడెంట్ కిలారి శ్రీనివాసులు నాయుడు, నారాయణ రెడ్డి, మాగంటి ప్రసాద్ వీళ్ళ కొత్త టీం రెండు వేల ఇరవై ఐదుకి పిఎస్టీలు వీరి ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈరోజు పంచాంగ శ్రవణం రాఘవాచారిచే ఆ ఘనంగా చెప్పించాము. ఆయన పంచాంగం తిథులు, నక్షత్రము వీటిని గురించి, రాశి ఫలాలను గురించి, ఎవరికి ఏ రాశిలో ఆదాయం ఏంది, వ్యయమేంది, తర్వాత మంచి వారు ఎంతమంది, చెడ్డవారు ఎంతమంది అనేది చెప్పడం జరిగింది. తర్వాత ఎవరి పరిస్థితులు రాశి ఫలాలను బట్టి ఎలా ఉంటుంది అనేది తెలియజేశారు. పంచాంగం అంటే తిథి, నక్షత్రము, వారము ఇవి వీటితో కూడినది. ఉగాది పచ్చడి మెయిన్, అది షడ్రుచులతో కూడిన తీపు, పులుపు, ఉప్పు, కారము, వగరు వీటితో చేసిన పచ్చడిని ఈరోజు అందరికీ వాకర్స్ అందరికీ పంపిణీ చేశాం. అలాగే పులిహోర, గుగ్గుళ్ళు కూడా ప్రసాద వినియోగం కింద చేయటం జరిగింది.
మా ఫ్రెండ్స్ వాకర్స్ అంతా ఈ ఉగాది బాగా పండుగ బాగా జరుపుతున్నాము. అందరికీ మా వాకర్స్ అందరికీ శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం బాగా నిర్వర్తించిన మా బలరామనాయుడు గారికి, మాగాణి ప్రసాద్ గారికి, నారాయణ రెడ్డి గారికి, చంచయ్య గారు, శివయ్య గారు అందరూ బాగా కష్టపడి దీన్ని ఈ ప్రోగ్రాం బాగా సక్సెస్ చేశారు.